ఎందుకంటే ఈ రోజు మనము తటస్థంగా ఉండే విశ్వాసులము కాము. ఏలియా కొండ మీద నిలబడి ఒక మాట మాట్లాడతాడు, ఎంతకాలం మీరు రెండు తలంపులో ఉంటారు? ఈ రోజు మనం అటు ఇటు ఉండే విశ్వాసము కాదు. ఒక పూట లోకంలోను, ఒక పూటలోను వాక్యంలోను కాలు పెట్టి విశ్వాసములు కాము. మనము దేవుని పక్షమున నిలబడే వాళ్ళమై ఉన్నాం. యేసు పక్షము నిలబడే వాళ్ళమై ఉన్నాం. We have to taking sides of Jesus Christ. యేసు పక్షమున ఈ రోజు మనం నిలబడే విశ్వాసమై ఉన్నప్పుడు ఈ రోజు ఎవరిని చూపించాలంటే, గమనించండి, మీరు ఇక్కడ నిలబడితే యేసుక్రీస్తు కనబడడు, ఇక్కడ నిలబడితే మీరే కనబడతారు. అయితే మీలో క్రీస్తు కనిపించాల. Amen? దేవుడు ఏం కోరుకున్నాడంటే ఆయన కనబడాలని కోరుకోవటంలా, నీలో ఆయన కనబడాలని కోరుకుంటున్నాడు. అంటే ఈ రాత్రి దేవుడు కోరుకునేది ఏంటంటే నీవు ఆయనకి ఒక పరిపూర్ణమైన దేవాలయంగా కనపడాలా, నువ్వు ఒక పరిపూర్ణమైన వాక్యముగా మారాలా. మనము సగం సగం వాక్యంగా ఉండటము దేవుడికి ఇష్టం లేదు. హల్లెలూయా. దేవుడు యొక్క చిత్తము నీ జీవితంలో నా జీవితంలో నెరవేర్చడానికి దేవుడు ఏర్పరిచిన ఒక మార్గం ఉంటది. ఆ మార్గంలో నువ్వు వెళ్ళటానికి నువ్వు దేవుని చిత్తం దగ్గర రావాల్సి. ఆయన చిత్తము నీకు బయలుపరిచినప్పుడు, ఆ చిత్తంలో నువ్వు అడుగు పెట్టినప్పుడు నువ్వు ఇక ఎంత మాత్రమో లోకముతో ఉండలేవు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. See, that's